Congress party యువజన సంఘం మండల యూత్ అధ్యక్షులు డాక్టర్ శరత్ జన్మదిన వేడుకలు కురవి మండల కేంద్రంలో ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కురవి మండల అధ్యక్షులు Ambati Veerabhadram Goud, Mahabubabad market committee chairman Sudhakar Naik, Purushottaiah, Gudem మాజీ సర్పంచ్ అభినవరెడ్డి పాల్గొని కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
వీరభద్రస్వామి సన్నిధిలో డాక్టర్ రామచంద్ర నాయక్ గారి ఆశీస్సులతో కురవి మండల కేంద్రంలో మహాన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ అన్నదాన ఈ మహాన్నదాన కార్యక్రమంలో విజయవంతం చేసిన గ్రామస్తులకి, కాంగ్రెస్ కార్యకర్తలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ముఖ్యంగా నా జన్మదిన వేడుకలకి వచ్చేసిన నూకల అభినవ్ రెడ్డి గారికి మరియు మండల పార్టీ అధ్యక్షులు అంబటి వీరభద్రం గారికి, కాలం రవీందర్ రెడ్డి గారికి, టౌన్ అధ్యక్షులు నారాయణ రాజేంద్ర గారికి, జిల్లా నాయకులు కిరణాశ్వరరావు గారికి మరియు అసెంబ్లీ యూత్ ప్రెసిడెంట్ షాగంటి సందీప్ గారికి, జిల్లా యువజన కాంగ్రెస్ నాయకులకు, మండల యువజన కాంగ్రెస్ నాయకులకు, జిల్లా సీనియర్ కాంగ్రెస్ నాయకులకు, మండల సీనియర్ కాంగ్రెస్ నాయకులకు, గ్రామ పార్టీ అధ్యక్షులకు మరియు కాంగ్రెస్ కార్యకర్తలకి, మహిళా కాంగ్రెస్ కార్యకర్తలకి.
ఆలం రవీంద్ర గారు.
శరత్ ఈరోజు జన్మదినం సందర్భంగా కొరివి గ్రామంలో కొరివి గ్రామంలో దేవస్థానం సెంటర్లో మహాన్నదాన కార్యక్రమము డాక్టర్ రామచంద్ర నాయక్ గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, జిల్లా నాయకులు, కొరివి గ్రామ నాయకులు అందరూ పాల్గొని చాలా విజయవంతంగా పూర్తి చేశారు. అలాగే మా కొరివి గ్రామంలో ఇంతకు ముందు గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల కొరివి గ్రౌండ్ కొరివి గ్రామంలో శాఖా గ్రంథాలయ ఏర్పాటు నిర్లక్ష్యం జరిగింది. అలాగే ఓపెన్ జిమ్ నిర్లక్ష్యం జరిగింది, అంబేద్కర్ భవనం, అలాగే ఎస్సీ కాలనీ నూతన భవన నిర్మాణం కూడా నిర్లక్ష్యం నూతన భవనం నిర్లక్ష్యం జరిగింది. వీటన్నిటిని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి కొరివి యూత్ అధ్యక్షుడు, కొరివి మండల యూత్ అధ్యక్షుడుగా ఉన్నటువంటి శరత్ ఇవన్నీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి మా యొక్క గ్రామానికి ఇలా ఏ సదుపాయాలన్నీ కల్పించాలని యూత్ తరఫున మీ అందరం కోరుకోవడం జరుగుతుంది. ఈ రోజు శరత్ గారి జన్మదిన సందర్భంగా
అధ్యక్షుడు శరత్ అన్న గారికి జన్మదిన సందర్భంగా ఈరోజు మహాన్నదాన కార్యక్రమం విజయవంతంగా కృషి చేసిన కురవి గ్రామ కార్యకర్తలందరికీ, మా యూత్ ఫ్రెండ్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా వచ్చిన ప్రతి ఒక్క జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మన కురవిలో సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి. గత ప్రభుత్వం చేయలేని పనులు మన గ్రంథాలయం, అదేవిధంగా మన ఓపెన్ జిమ్ ఒకటి, ఇవన్నీ గత ప్రభుత్వం ఆపిన సమస్యలు ఇవి. ఈ సమస్యలన్నీ శరత్ అన్న తీసుకెళ్ళి ఆ సమస్యలన్నీ త్వరలో మన మండల అధ్యక్షుడు శరత్ గారు ఇవన్నీ ఇవన్నీ చే చేయాలని మన కురవి మండల యూత్ యూత్ అందరికీ ఆదర్శంగా నిలవాలని, త్వరలో జరిగే యొక్క కురవి గ్రామంలోని ఎలక్షన్లు, స్థానిక ఎలక్షన్లో కూడా ఛాన్స్ ఉంటే ఇంతవరకు ముప్పై సంవత్సరాలు గెలిచిన వాళ్ళు దాఖలు లేరు. అలాంటి రోజు కూడా రావాలని, శరదన్న సర్పంచ్ కావాలని, అదేవిధంగా ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.